Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండొచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాని అందిస్తాం. ఈరోజు మనం చాలామంది మాకు కామెంట్ ద్వారా అడుగుతున్నారు, మాకు పురుషాంగం పైన పొక్కులు, కురుపులు, దుర్వాసన, చీము ఇలాంటివి వస్తున్నాయి, దీనికి ఏదైనా మంచి చిట్కా చెప్పమని. సో ఈరోజు నేను మీకు దానికి సంబంధించినటువంటి ఒక చక్కని చిట్కా అని చెప్పబోతున్నాను. ఈ చిట్కా వలన మీకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా, దుర్వాసన ఉన్నా కూడా, ఎలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్నా కూడా మీరు అన్నిటికీ కూడా ఇది ఒకటే చిట్కా చక్కగా పనిచేస్తుంది. అయితే ఒక విషయం ఏంటంటే, కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ అంటే యూట్యూబ్ వాళ్ళు కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి, అది మేము మీరకూడదు కాబట్టి దానికి సరి అయిన ఇమేజెస్ చూపించలేము. కాకపోతే నేను చిట్కాని మాత్రం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అంటే చాలా మందికి ఎలా ఉంటాయి ఏంటి అన్నది ఇమేజెస్ కొన్ని ఉంటాయి కదా, అలాంటి ఇమేజెస్ మాత్రం ఇక్కడ చూపించలేము, దానికి గైడ్లైన్స్ అనేటివి ఒప్పుకోవు. అందుకని మేము ఆ ఇమేజెస్ ఏం చూపించాం, కానీ నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అయితే మనం చేయాల్సిందల్లా సింపుల్, చాలా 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 సింపుల్. ఇంకొక విషయం ఏంటంటే, నాటు వైద్యం చెప్పే ప్రతిదీ కూడా మనకు అందుబాటులో ఉన్న దాని గురించి, ఎలా వాడుకోవాలన్న దాని గురించి మాత్రమే చెప్తాము. ఇప్పుడు మీరు చూస్తున్నది వాము. దీన్ని చాలా చోట్లలో ఓమా అని కూడా పిలుస్తారు. ఈ వామును తీసుకొని ఒక రోజంతా ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు నీటిలో వేసి నానబెట్టిన తర్వాత ఆ నీటిని తీసుకొని కనుక మీరు మీ పురుషాంగం పైన రోజు కడుగుతూ ఉంటే, రోజుకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, మూడు లేదా నాలుగు సార్లు రోజు కడుగుతూ ఉంటే కనుక దీనివల్ల మీకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా, కురుపులు కానీ ఎలాంటి దుర్వాసనలు ఉన్నా కూడా పోవడమే కాకుండా సంభోగ శక్తి అలాగే ఎరెక్షన్ కూడా చక్కగా పెరుగుతుంది, మంచి ఎరెక్షన్ ఇస్తుంది కూడా. అంతేకాకుండా మీరు ఎలాంటి పటుత్వాన్ని అయితే కోల్పోయినా కూడా, అంటే ముందు ముందు మీరు అంటే హస్తప్రయోగం వల్ల చేయడం వల్ల ఏమైనా కోల్పోయింది ఉంటే కూడా అది దీనివల్ల రికవరీ అనేది అయిపోతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.